నటి keerthy suresh ఏడడుగుల బంధంలోకి అడుగుపెట్టారు. ఆమె స్నేహితుడు, ప్రియుడు ఆంటోనీ నటి మెడలో ముడుములు వేశారు. గోవాలోని ఒక ప్రముఖ రిసార్ట్లో వీరి వివాహం జరిగింది. ఇరుగు కుటుంబ పెద్దలు, ముఖ్యమైన స్నేహితులు మాత్రమే ఈ పెళ్లి వేడుకలో పాల్గొన్నారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. దీనికి సంబంధించిన ఫోటోలను ఆమె ఇన్స్టాలో షేర్ చేశారు. ఫర్ the love of Nike అనే హ్యాష్ ట్యాగ్ జత చేశారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. కొత్త జంటకు సినీ ప్రముఖుల అభినందనలు తెలియజేస్తున్నారు. keerthy suresh ఆంటోనీ దాదాపు 15 ఏళ్ల నుండి స్నేహితులు. ఇదే విషయాన్ని ఇటీవలే ఆమె అధికారికంగా తెలిపారు. దీపావళి వేడుకల్లో భాగంగా ఆయనతో కలిసి దిగిన ఫోటోని షేర్ చేస్తూ దాదాపు 15 ఏళ్ల తమ స్నేహ బంధం ఇకపై జీవితాంతం కొనసాగుతుందని తెలిపారు. ఆంటోనీ వ్యాపార కుటుంబం. కోచి, చెన్నైలో వ్యాపారాలు ఉన్నాయి. స్కూల్ డేస్ నుండి కీర్తితో ఆయనకు పరిచయం ఉంది. కాలేజీ రోజుల్లో ఆ పరిచయం ప్రేమగా మారిందని టాక్. రఘు తాతతో ఇటీవలే ప్రేక్షకులను అలరించారు నటి keerthy suresh. ప్రస్తుతం ఆమె రివాల్వర్ టీటా బేబీ జాన్ పనుల్లో బిజీగా ఉన్నారు. బేబీ జాన్ తో ఆమె బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తున్నారు. వరుణ్ ధావన్ హీరోగా నటించిన ఈ సినిమా క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25న రిలీజ్ కానుంది.